పౌర్ణమి గురువారం లక్ష్మీనారాయణల పూజ వల్ల ధన సంపదలకు కొదవ ఉండదు. పౌర్ణమి గురువారం లక్ష్మీనారాయణ పూజ చేసుకోండి, ఐశ్వర్యం మీ ఇంట నిండుగా ఉంటుంది. అమావాస్య గురువారం శివపార్వతులు పూజిస్తే శని బాధలన్నీ తొలగిపోతాయి. పార్వతీదేవి అనుగ్రహంతో లక్ష్మీ అమ్మవారి కటాక్షం కూడా మీకు కలుగుతుంది. మాఘమాసంలో సూర్యోదయానికే మునుపే పవిత్ర నదీ స్థానాల్లో కానీ కోనేరులో కానీ స్నానం చేస్తే బహుపుణ్య ప్రదంగా చెప్పబడింది. అలాగే వైశాఖ మాసంలో సత్తుపిండిని ఎవరికైనా దానం ఇవ్వగలిగితే గనక లక్ష్మీనారాయణ యొక్క అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. వైశాఖ మాసంలో సత్తుపిండిని దానం ఇవ్వండి, బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా సరే ఇవ్వండి. శ్రావణ మాసంలో మాస శివరాత్రి రోజున శివుణ్ణి అర్చించుకుంటే విద్యావంతులు అవుతారు, పుత్రప్రాప్తి, పుత్రులు జ్ఞానవంతులుగా ఉంటారు. జ్యేష్ఠ మాసంలో బహుళ చతుర్థి నాడు సావిత్రి వ్రతం ఆచరిస్తే బ్రహ్మదేవుని యొక్క అపారమైన జ్ఞాన సంపద, బ్రహ్మదేవుని యొక్క కృప లభిస్తుంది. మాఘమాసంలో శుక్లపక్ష పంచమి తిథి నాడు సరస్వతీదేవి ఆరాధన చేసుకోగలిగితే విద్యార్థులకు సద్బుద్ధి కలుగుతుంది, అపారమైన మేధా సంపత్తి కలుగుతుంది. మాఘమాసంలో శుక్లపక్ష తిథి నాడు సరస్వతీదేవి అమ్మవారి ఆరాధన చేసుకోండి. శనివారం రోజు అమావాస్య రోజున శివుణ్ణి ఆరాధించి శని దర్శనం చేసుకోగలిగితే ఏలినాటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. అదే రోజు 2 మినప వడలు చేసి వాటిపై కొద్దిగా పెరుగు వేసి రావి చెట్టు దగ్గర పెట్టి దీపారాధన చేసి అక్కడ నివేదన చేయండి. అక్కడ పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా మౌనంగా ఇంటికి చేరుకుంటే కనుక ఆశ్చర్యకరంగా సంపదలు మీకు కలుగుతాయి. ఉదయాన్నే లేవగానే ఒకవేళ మీకు గుడ్లగూబ దర్శనమిస్తే కనుక ఆ రోజంతా కూడా మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉన్నట్టే లెక్క. ఉదయాన్నే దాని అంతటా అదే మీకు దర్శనం ఇవ్వాలి. అప్పుడు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం ఉన్నట్టుగా గుర్తుపెట్టుకోండి.